Welcome back to our channel.
A hi friends, మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి అనమాట. మా చెల్లి వాళ్ళు ఓడిబియ్యం పోసుకుంటున్నారు, మేము అందుకే వెళ్తున్నాము.
నన్ను మా మమ్మీ ఎత్తుకుంది. లేట్ అయిపోయింది. మా నాని, అమ్మ, తాతలు, అమ్మలు వచ్చారు. వీళ్ళు మా అక్కలు, మా పెద్దమ్మ. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మా నాయన తాత మందు అవుతుండు. మీరు కూడా మందు తాగితే కామెంట్ చేయండి. మేము అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చేసుకుందాము. ఇలా వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. లేవడికే వాళ్ళు బియ్యం పోసేసుకున్నారు. మేము మా పిన్ని చికెన్ బటర్ చాలా బాగుందని చెప్తుంది. తమ్ముడేమో ఏడుస్తున్నాడు. మేము వెళ్ళే వరకే ఫుడ్ స్టార్ట్ చేసేసారు అక్కడ. మా మామ మా అమ్మమ్మ తాత ఓడి బియ్యం చూస్తున్నారు పిన్నికి, అబ్బాయికి.
మా చిట్టల్లితోని పెద్ద ప్రాబ్లం, వాయిస్ ఓవర్ అయితే నేనే ఇస్తా అంటది. ఇంకా వీళ్ళంతా ఇక మా పిన్ని, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా అక్క పిల్లలు, మా చెల్లె పిల్లలు, ఇంకా మా మామ, మా అత్తమ్మ అందరము ఉన్నామన్నమాట. మా అక్క పిల్లలేమో పిన్ని వీడియో చేద్దాం, పిన్ని వీడియో చేద్దాం పిన్ని అని చెప్పి అన్ అంటున్నారనమాట.
ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అనుకున్నాము, లేట్ అయిపోయింది. మా మమ్మీ ఏమో డాన్స్ చేయమని చెప్పింది, డాన్స్ చేయలే అస్సలు. నాకు చికెన్ అంటే ఇష్టం ఫ్రెండ్స్.
మీ ఇంట్లో కూడా చికెన్ లవర్స్ ఉన్నారా ఫ్రెండ్స్? మన తెలంగాణలోనైతే ఓడిబియ్యం అనేది ఒక సాంప్రదాయం అన్నమాట. మా మా మమ్మీ డాడీ వాళ్ళు అయితే మా చెల్లికి ఓడిబియ్యం పోస్తున్నారు. మన తెలంగాణలో తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి అదే అనుకుంటారు కొంతమంది, కానీ అది కాదనమాట. ఓడిబియ్యం పోయడం అనేది మన సాంప్రదాయం. ఇది ఆనాటి కాలం నుంచి వస్తుందన్నమాట. ఆడపిల్లలు సంతోషంగా ఉంటేనే మన ఇల్లు కూడా సంతోషంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో మిస్ అయ్యాను, ఎందుకంటే నేను ఓడిబియ్యం పోసేలోపే నేను అసలు వెళ్ళలేదన్నమాట, నేను అక్కడ లేను. ఇంకా మా మమ్మీ వాళ్ళు, మా అక్క వాళ్ళు ఇక వీళ్ళే పోసేసారనమాట. ఇంకా మేము వెళ్ళి తినేసి తాగి మంచిగా డ్యాన్సులు వేసి వచ్చామన్నమాట ఇంటికి. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. కొత్తగా ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thank you.